మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ములుగు జిల్లా పర్యటన చేపట్టారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు తాడ్వాయి పస్రా నడుమ గుండ్ల వాగు కారణంగా దెబ్బతిన్న పంట పొలాలను, రోడ్లను పరిశీలించారు. మేడారం అడవుల్లో కూలిన చెట్లను పరిశీలించి కారణాలు తెలుసుకున్నారు. వరద బాధితులను పరామర్శించి అండగా ఉంటామని బాధితులకు భరోసా కల్పించారు ఈటల. ఆయన వెంట సీతారాం నాయక్, గరికపాటి మోహనరావు, కాసం వెంకటేశ్వర్లు ఉన్నారు.
ఒక్క మొక్క కూడా లేకుండా ఆ ప్రాంతంలో మొత్తం ఎడారిగా మారిపోయింది, ఎడారిగా మారిపోయింది. దీని మీద కూడా తప్పకుండా కేంద్ర ప్రభుత్వం, భారతదేశంలో ఇట్లాంటి సందర్భం మొట్టమొదటిసారి ఎవాల్వ్ అయింది కాబట్టి దీని మీద రీసెర్చ్ జరగాల్సిన శక్తి ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వ పరంగా తప్పకుండా ఇక్కడికి వచ్చి దాని మీద ఒక అధ్యయనం చేసి మనం రేపు రేపు దేశంలో అలర్ట్ కావాల్సిన అక్కర ఉందనేది ఇది ఈ ఉదంతం మనకి చెప్తా ఉంది. మూడో అంశం ఏంటంటే మూడో అంశం ఏంటంటే ఇప్పటికి కూడా ప్రభుత్వ పరంగా కేవలం అనౌన్స్ చేసింది తప్ప కేవలం అనౌన్స్ చేసింది తప్ప ఒక సింగిల్ పైసా కూడా ఇప్పటిదాకా రాలేదు. కాబట్టి నేను కోరుతా ఉన్న ప్రభుత్వాన్ని తక్షణమే అధికారులను ఫీల్డ్ మీదకి పంపించి ఇల్లు కూలిపోయిన వాళ్ళు ఎంతమంది, కాంపౌండ్ కూలిపోయిన వాళ్ళు ఎంతమంది, ఇళ్ళల్లో మొత్తం సామాన్లన్నీ కొట్టుకుపోయి కట్టు బట్టలతో ఉన్న వాళ్ళు ఎంతమంది, ఇవన్నీ కూడా అసెస్ చేసి తక్షణమే సాయం అందించాలని చెప్పి కోరుతాను. మేము కేంద్ర హోంమంత్రి గారితో, అదేవిధంగా మా కిషన్ రెడ్డి గారు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటే వారితో కూడా మాట్లాడడం జరిగింది. ఇవాళ బండి సంజయ్ గారు, అదేవిధంగా మా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇద్దరు కూడా ఇవాళ పర్యటిస్తూ ఉన్నారు ఖమ్మంలో. కాబట్టి ఇలా మేము కూడా ఇక్కడి నుంచి పర్యటిస్తూ ఉన్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వ పరంగా కూడా కేంద్ర ప్రభుత్వ పరంగా కూడా రైతాంగాన్ని ఆదుకోవాల్సిన హక్కు ఉందని చెప్పి మేము కోరడం జరిగింది. ఇవాళ ఏదో ఆంధ్రకు ఒక రకంగా, తెలంగాణకు ఒక రకంగా సంకుచితవాదులు సంకుచితవాదులు ఇవాళ ఈ రాజకీయాలే ఎజెండాగా పెట్టుకున్నటువంటి వాళ్ళు ప్రజాక్షేమం కోరని వాళ్ళు చేసేటువంటి ఆరోపణ తప్ప ఇది నిజం కాదు. భారతీయ జనతా పార్టీగా మాకు కులంతోటో, మాకు ప్రాంతంతోటో, మాకు ఒక పార్టీతో సంబంధం కాకుండా ప్రతి పౌరుడిని, ప్రతి రైతుని ఆదుకోవాల్సిన అక్కడ ఉంది. కాబట్టి తప్పకుండా మేము ఇలా ఆదుకోవడానికి వచ్చినాం. పార్టీ పరంగా కూడా మేము కోరినాం మా కేంద్ర హోంమంత్రి గారిని, పార్టీ పరంగా కూడా కనీసం దుస్తులు, వాళ్ళకి యుటెన్సిల్స్, కొంత తాత్కాలికమైన వస్తువుల ఏర్పాటు కోసం కూడా మా ప్రయత్నం కొనసాగుతుంది. ఇవాళ భారతీయ జనతా పార్టీగా ఈ వరదలలో నష్టపోయినటువంటి అన్ని వర్గాల ప్రజలకి, చనిపోయిన కుటుంబాలకి వాళ్ళ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూనే, వాళ్ళ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూనే ఇవాళ మీకు అండగా ఉంటామనేటువంటి మాట ఇవ్వడానికి మీకు వచ్చింది.